Actually నేను కంట్రీ ఫ్లాగ్ చూపిస్తున్నాను. ఇవి చూడండి, United Kingdom and Australia almost సిమిలర్గా ఉంటాయి, but he can able to identify. Hanu, look at here, which is United Kingdom? United Kingdom, very good.
So total ఎన్ని ఫ్లాష్ కార్డ్స్ ని తను ఐడెంటిఫై చేయగలడు?
Three hundred and twenty four flash cards identify చేస్తాడు.
ప్రీ కేర్ కూడా ఏమన్నా తీసుకున్నారా అండి వూమ్ లో ఉన్నప్పుడు?
ఇది గర్భ సంస్కారం అని ఒక పద్ధతి ఉంది ఆల్రెడీ.
ఓహో. ఏ విధంగా చెప్పేవారు మీరు బేబీకి?
సో ఈరోజు ఎటన్నా బయటకు వెళ్ళామా, ఏం చూసాము?
అంత చిన్న వయసులో బేబీస్కి అంత స్ట్రెస్ ఇవ్వడం కరెక్టేనా అనేసి, సో దానికి మీరేమంటారు? హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to iDream media. నేను మీ ప్రియదాసరి. మీరు చాలా మంది చిన్నపిల్లల్ని చూసుంటారు, కానీ నేను ఇప్పుడు చూపించబోయే బుజ్జి బాబు మాత్రం చాలా ప్రత్యేకం. ఎందుకు అంటే ఆ, చిన్న చిన్న మాటలు మాట్లాడుతుంటేనే మనం ఎంతో మురిసిపోతుంటాము, కానీ అతి చిన్న వయసులోనే ఈ బుజ్జి బాబు వరల్డ్ రికార్డ్ సృష్టించాడు. అండ్ నాలుగు నెలల వయసులోనే ఫ్లాష్ కార్డ్స్, ఫ్లవర్స్, ఎనిమల్స్, ఇంకా బర్డ్స్, ఇలా చాలా రకాల ఫ్లాష్ కార్డ్స్ ని విత్ ఇన్ సెకండ్స్ లో చూసి గుర్తుపడుతుంటారు. ఆ బాబుని మీకు కూడా చూడాలని ఉంది కదా, అండ్ ఆ బాబు స్మైల్ చూస్తే ఇంకా ఇంప్రెస్ అయిపోతారు. సో ఈ బాబు గురించి మరిన్ని విషయాలు వాళ్ళ పేరెంట్స్ మాటల్లోనే తెలుసుకుందాం. హాయ్ అండి,
అండి
హాయ్, నా పేరు కార్తికేయన్ రాజు.
మీ పేరు? మీ పేరు?
Sravanthi.
శ్రవంతి గారు. అండ్ బాబు పేరు ఆల్రెడీ తెలుసు, Hanvidh Krishna, cute name.
Your good name?
Priya.
Okay.
So ఎలా ఫీల్ అవుతున్నారు ఇంత చిన్న వయసులోనే వరల్డ్ రికార్డ్ సృష్టించాడు?
Yeah, I feel very proud as a parent.
Um?
Actually మేము కూడా అనుకోలేదు వరల్డ్ రికార్డ్ వస్తుందని.
ఉమ్.
సో అంటే విత్ ఇన్ లెస్ టైంలోనే తను అన్ని ఐడెంటిఫికేషన్ చేస్తాడని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్లీ.
హన్విద్, హను. ఓకే, జనరల్ గా అంటే పిల్లలు పెద్ద అయిన తర్వాత ఆ రికార్డ్ కొట్టాలి, ఈ రికార్డ్ కొట్టాలి, అలా ట్రైన్ చేయాలి, ఇలా ట్రైన్ చేయాలని అందరూ అనుకుంటారు.
ఎగ్జాక్ట్.
కానీ మీకు జస్ట్ నాలుగు నెలల వయసులోనే రికార్డులు వస్తున్నాయి. ఇంక ఎదిగితే ఇంకెన్ని సృష్టిస్తాడు. అసలు ఎలా ట్రైనింగ్ ఇచ్చారండి? ఏ ఏజ్ నుండి ట్రైన్ చేశారు?
యాక్చువల్లీ త్రీ మంత్స్ ఎండింగ్ అప్పుడు నేను వాడు ఏంటంటే కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉండేది.
ఉమ్.
మామూలుగా అబ్జర్వేషన్, ఏదైనా వస్తువుని చూసినా, ఎవరైనా వచ్చి ఇంటికి వచ్చినా, సో అబ్జర్వేషన్ అనేది ఎక్కువగా ఉండేది.
ఉమ్.
సో ఇలా అబ్జర్వ్ చేస్తున్నాడు.
ఉమ్.
మామూలుగా ఇప్పటి పిల్లలు ఏంటంటే ఎక్కువ మూవీ, టీవీ చూడడం, మామూలుగా మదర్ పేరెంట్ ఏంటంటే ఫోన్ పట్టుకుంటే దాని సైడ్ చూడడం, ఇలా అలవాటు అయిపోతుంది.
అవును.
సో ఏదైనా డిఫరెంట్ గా థింక్ చేద్దాం అని చెప్పేసి ఇలా సోషల్ మీడియాలో సెర్చ్ చేస్తుంటే ఫ్లాష్ కార్డ్స్ అని చూశాను.
ఉమ్. ఉమ్.
సో అవి బాబుకి ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటది కదా, పిక్చర్ మెమొరీ ఇంప్రూవ్ అవుతుంది కదా.
ఉమ్.
అంటే ఇప్పుడున్న ఇప్పుడున్న సిచ్యువేషన్ అంటే మీన్స్ ఈ జనరేషన్ ఎలా ఉందంటే చాలా ఫాస్ట్ గా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో ఇలా ఏదైనా ఇప్పటి నుంచే మనం ట్రైన్ చేస్తే బాగుంటుంది కదా.
ఉమ్.
ఏంటంటే ఇప్పుడు పిల్లలు డైరెక్ట్ స్కూల్కి వెళ్ళిపోవడం వల్ల వాళ్ళు డైరెక్ట్ బుక్స్ పట్టి చదువు అంటే వాళ్ళు చదవలేరు.
అవును.
ఏంటంటే మనం ఇంకా యాజ్ ఎ పేరెంట్ గా మనమే కంప్లైంట్లు ఇస్తుంటాం టీచర్స్
హ్మ్.
అవును. అవును.
కి, బాబు చదవట్లేదు ఇలా అని చెప్పేసి.
హ్మ్.
సో ఏంటంటే మనం ముందు నుంచే కొంచెం ట్రైన్ చేస్తే బాగుంటది కదా అని చెప్పేసి అలా థింక్ చేసి జస్ట్ జస్ట్ టూ మినిట్స్ చూపించేదాన్ని ఫ్లాష్ కార్డ్స్.
హ్మ్. హ్మ్.
అలా ఇంట్రడ్యూస్ చేశాను. ఇంట్రడ్యూస్ చేసినప్పుడు బాబు స్టార్టింగ్ కొంచెం డివియేట్ అయ్యాడు.
ఓకే.
సో అలా ఒక ఫైవ్ డేస్ కి అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేశాడు. So అలా స్టార్టింగ్ ఒక ఫైవ్ కార్డ్స్ చూపించాను.
okay.
సో అలా మెల్లమెల్లగా నేర్చుకుంటూ ఉన్నాడు. జస్ట్ మార్నింగ్ ఒక two minutes, evening two minutes అలా చూపించేదాన్ని అంతే.
సో మీరు మాత్రం ఓన్లీ టూ మినిట్స్ చూపించేవారా డైలీ?
చూపించేదాన్ని.
ఓకే. కానీ హ్మ్.
అంటే వాళ్ళు ఏంటంటే ఎక్స్ట్రా చూపిస్తే కూడా వాళ్ళు చూడరు, కాన్సన్ట్రేషన్ అనేది ఎక్కువగా ఉండదు వాళ్ళకి, డివియేట్ అయిపోతూ ఉంటారు.
హ్మ్.
సో జస్ట్ టూ మినిట్స్ వాళ్ళు ఏంటంటే ఫుల్ ఏంటంటే ఆ చూడగలడు, ఇప్పుడు కాన్సన్ట్రేషన్ చేయగలడు, యాక్టివ్ గా ఫుల్ యాక్టివ్ గా ఉన్నప్పుడు మాత్రమే చూపించాను నేను.
హ్మ్. అంటే త్రీ మంత్స్‌కి ఫ్లాష్ కార్డ్స్ ఇంట్రొడ్యూస్ చేశారు కదా! ప్రీ కేర్ కూడా ఏమన్నా తీసుకున్నారా అండి? వూమ్‌లో ఉన్నప్పుడు అప్పుడు ఏమన్నా?
ఆ! వూమ్‌లో ఉన్నప్పటి నుంచి వాళ్ళ మమ్మీ ట్రైన్ చేసింది.
హ్మ్.
అది గర్భ సంస్కార్ అని ఒక పద్ధతి ఉంది ఆల్రెడీ.
ఓహో!
ఆ గర్భ సంస్కార్ అనే ప్యాటర్న్‌ని ఆహ్, ట్రైన్ చేయడం వల్ల ఆహ్, బాబు వూమ్‌లో ఉన్నప్పటి నుంచి ఆ ఓరియంటేషన్ అంటే క్యాచ్ చేయడం, బయట వరల్డ్‌ని క్యాచ్ చేయడం.
హ్మ్. హ్మ్.
అంటే తను చెప్పేది కూడా బయట వరల్డే మనం ఎలా కళ్ళతో చూస్తామో అదంతా ఎక్స్‌ప్లెయిన్ చేయడం.
హ్మ్.
ఆహ్, అలాంటి గర్భ సంస్కారం అనే ప్యాటర్న్ అన్నట్టు అది.
అంటే అంటే బేబీ బయటకు రాకముందే ఎలా చేస్తారు?
రాకముందే అది గ్రాస్ప్ ఉంటుంది. వాళ్ళకి ఆ లోపల ఇన్ఫర్మేషన్ వెళ్తుంది.
హ్మ్.
బేబీ వూమ్‌లో ఉన్నప్పుడే మనం చెప్తూ ఉంటే ఆహ్, హియరింగ్ పవర్ అనేది వూమ్‌లో ఉన్నప్పటి నుంచే వస్తుంది.
హ్మ్. ఓకే.
సరౌండింగ్స్ ఏమవుతాయి, ఏదైతే ఇప్పుడు మామూలు బస్సు వెళ్ళినా హార్న్స్ వచ్చినా కానీ అది లోపలికి కూడా వినిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లా అలాంటప్పుడు ఇప్పుడు మదర్ వాయిస్ ఎక్కువ వినపడుతుంది బేబీకి కాబట్టి మదర్ వాయిస్‌తో ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తామో అది లోపల నుంచి గ్రాస్ప్ చేసే పవర్ అప్పటి నుంచి పెరుగుతుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్. ఓకే.
దాన్ని గర్భ సంస్కారాన్ని ప్యాటర్న్.
ఓకే.
అది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉంది, మన ఏన్షియంట్ డేస్ నుంచే ఉంది.
ఓకే.
దాని గురించి
ఇప్పటికీ కొంతమందికి తెలుస్తుంది ఐడియా, కొంతమందికి వస్తుంది, కానీ అందరికీ మేబీ తెలియవచ్చు తెలియకపోవచ్చు.
హ్మ్.
బట్ నేను అది ఫాలో అయ్యాను, మేబీ అది వర్కౌట్ అయిందని అనుకుంటున్నాను నేను.
ఓకే. అవును. ఏ విధంగా చెప్పేవారు మీరు బేబీకి?
యాక్చువల్గా మనం డైలీ చేసుకునే యాక్టివిటీ ఉంటాయి కదా, సో ఈరోజు ఎటన్నా బయటకు వెళ్ళామా, ఏం చూసాము, మేబీ ఈ రోజు బిర్లా మందిర్ వెళ్తే ఇక్కడ ఇది ఉంది, అలా ప్లేస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం అన్నట్టు, ఏదైనా డైలీ యాక్టివిటీస్
హ్మ్. హ్మ్. ఓకే. మీ ఓకే. రోజు ఇంకా ఇండైరెక్ట్‌గా మాట్లాడడం తనతో ఎక్కువ మాట్లాడుతూ ఉండేవారు.
మాట్లాడడం. ఈ రోజు ఈ బుక్ చదివాను, ఆ బుక్ లో ఏముంది అనేది తనకి ఎక్స్ప్లెయిన్ చేయడం.
హ్మ్.
తను మాట్లాడలేకపోవచ్చు కానీ అన్ని వాళ్ళకి తెలుస్తాయి, వింటాడు కదా. సో అలా అలా ఫాలో అయ్యాను.
ఓకే. మీరేం చేస్తుంటారండి?
యాక్చువల్గా నాది ఎంసీఏ అయిపోయింది, నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాను.
ఓకే. జాబ్ చేస్తూనే బేబీని చూసుకుంటూ ట్రైన్ చేసారా?
యాక్చువల్గా నేను చెన్నైలో జాబ్ చేసేదాన్ని. సో అక్కడ నేను ఈవినింగ్ వచ్చినప్పటి నుంచి తనకి చెప్పేదాన్ని, అంటే మార్నింగ్ నుంచి ఏం జరిగింది ఎలా అనేది ఉమ్లో తను ఉమ్లో ఉన్నప్పుడు నేను చెప్పేదాన్ని అన్నట్టు.
హ్మ్. ఓకే. మీరేం చేస్తుంటారు?
యాక్చువల్‌గా తన కోసము చెన్నైలో జాబ్ వదులుకొని వచ్చింది. కన్సీవ్ అయిన తర్వాత ఆహ్, తన కోసం
ఆహా!
సెవెంత్ మంత్ వరకు చేశాను.
ఆహ్, సెవెంత్ మంత్ చేసి జాబ్ వదిలేసి వచ్చింది ట్రైన్ చేయడానికి.
ఓకే. ఓకే. హ్మ్.
కానీ అంటే జాబ్ చేస్తూ ఆ ప్రెషర్ తీసుకొని బేబీ కూడా ఎఫెక్ట్ అవుతుంది కదా అని చెప్పేసి మేము జాబ్ వద్దనుకున్నాము.
అవును.
తను రిజైన్ చేసి వచ్చింది దానికోసం.
ఓకే. ఓకే.
సో అలా సాక్రిఫైస్ చేసింది కాబట్టి
<chuckles>
సో
ఇలాంటి రిజల్ట్ వచ్చింది.
అవును.
తనకి ట్రైనింగ్ ఇచ్చాను అలా.
ఆ.
మీరేం చేస్తుంటారండి?
నేను యాక్చువల్గా న్యూరో ఫిజియోథెరపిస్ట్ అండి.
హ్మ్.
నేను నిజాంపేటలో ప్రాక్టీస్ చేస్తున్నాను.
హ్మ్.
అదేవిధంగా my passion, I'm a director.
Director.
రా రాజ్ ఖానీ అనే మూవీ కూడా డైరెక్ట్ చేశాను లాస్ట్ ఇయరే, రిలీజ్ కూడా అయింది.
ఓకే. ఓకే.
నెక్స్ట్ ఓటీటీ కూడా ఇస్తున్నాం, అది ఓటీటీ కూడా రిలీజ్ అవుతుంది.
హ్మ్. ఓకే. పెద్ద బాబుకి కూడా చిన్నప్పటి నుండి ఇలా ట్రైన్ చేయడం ఏమన్నా జరిగిందండి?
యాక్చువల్గా పెద్ద బాబు కూడా చైల్డ్ ఆర్టిస్ట్.
ఓహ్! ఓకే.
వాడు three three two two years three years ఉన్నప్పటి నుంచి యాక్టింగ్ స్కిల్స్ బాగుంటాయి.
హ్మ్. ఓకే.
సో అది నేను ట్రైన్ చేసేది.
ఓకే.
నా మూవీలో చైల్డ్ ఆర్టిస్ట్గా చేశాడు, చైల్డ్ హీరోగా.
హ్మ్.
నెక్స్ట్ ఇంకొక మూవీ కూడా చేస్తున్నాడు.
హుహు.
కాకపోతే ఇప్పుడు ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ ఇస్తూ మేము పంపించట్లేదు, వేరే వాళ్ళు అడుగుతున్నారు పంపించట్లేదు.
హ్మ్. ఓకే.
తన యాక్టింగ్ స్కిల్స్కి మన ఆర్ కృష్ణయ్య గారు ఉన్నారు కదా, బీసీ సంక్షేమ శాఖ, అతను కూడా పిలిచి సన్మానం చేయడం జరిగింది చిన్నప్పుడే.
హ్మ్. హ్మ్. ఓహ్! ఓకే. డైలాగ్ ఏమైనా చెప్తావా మరి?
నీ అవ్వ తగ్గేదిలే.
ఆహా, లేదు, మన మూవీలో చెప్పు
ఆహా! <laughs>
ఆ, వా- మన మన సినిమాలో డైలాగ్ చెప్పు.
మమ్మీ అది చెప్తావు. యాక్చువల్గా వాడు
మమ్
అంటే చిన్నప్పుడు అంటే మేము షూట్ చేసినప్పుడు తనకి
చిన్నగా
హ్మ్.
అసలు మాటలు అప్పుడప్పుడే వస్తున్నాయి.
ఓకే.
డైలాగ్ చెప్పడం కూడా మేము ట్రైన్ చేయగానే వెంటనే ఆ, వెంటనే చెప్పేశాడు.
వెంటనే చెప్పేవాడా? ఓకే. చెప్పు డైలాగ్.
మమ్మీ, నువ్వు వెళ్ళిపోతున్నావా?
అదొక డైలాగ్ ఉందా?
అ- అదొక డైలాగ్ మా మూవీలో.
మీ మూవీలో డైలాగ్. <chuckles> ఓకే. ఈ లెవెల్‌లోనే మనకి ఇంకా చాలా మంది చిన్న పిల్లల్ని వచ్చారు కదా! ఈ ట్రెండ్ కూడా ఒక వన్ ఇయర్ నుండి స్టార్ట్ అయింది. చిన్న పిల్లలకి ఫ్లాష్ కార్డ్స్ అనేది ఇంటర్వ్యూస్ ఇవ్వడం అది. సో, వాళ్ళతో మీరు చూసుకున్నారా? వాళ్ళు ఏ వయసులో చెప్పారు? ఎన్ని కార్డ్స్ చెప్పారు అనేసి?
యా, ప్రీవియస్గా తను రీసెర్చ్ చేసింది.
హ్మ్.
ఆ, ఏ- ఆ, ఇంతకుముందు జరిగిన ఇంటర్వ్యూస్ కూడా చూసి నెట్లో సెర్చ్ చేసి గర్భ సంస్కార్ అనే ఈ ప్యాటర్న్ ప్లస్ ఏంటంటే ఈ no Nobel world world record ఇంకా కూడా అప్లై చేసాము.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ మాకు నోబెల్ వరల్డ్ రికార్డ్ వాళ్ళు ఆ, ఇచ్చారు.
యాక్చువల్గా ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్కి అప్లై చేద్దాం అనుకున్నాం. బట్ ఏజ్ క్రైటీరియా వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉండాలన్నారు.
ఓకే.
సో వన్ పాయింట్ five అలా ఉండాలన్నారు. బట్ బాబు ఎలిజిబుల్ కాదు కదా, ఫోర్ మంత్సే కదా.
అవునవును.
సో అందుకని దానికి అప్లై చేయలేదు.
అవును. ఓకే. ఇప్పుడు బాబు ఏజ్ ఎంత?
ఇప్పుడు five years five sorry five months running.
Five five months running. Okay. అంటే నేమ్ కూడా హార్దిక్ అదే Hanvith,
Hanvith Hanvith Krishna.
Hanvith Krishna
Hanvith Krishna. So, దానికి కూడా ఏదైనా ఇంటర్‌లింక్ ఉందా? అంటే ముందు నుండి అన్ని ప్లాన్ చేసారు కదా!
అంటే నేను ఆంజనేయ స్వామి భక్తుణ్ణి.
హుహు.
సో ఆంజనేయ స్వామి ఆ, అనుగ్రహంతో ఉండాలని చెప్పేసి హన్ హను వచ్చేలాగా పెట్టుకున్నాం అన్నట్టు.
హ్మ్.
సో హన్విత్ కృష్ణ అనేది ఆంజనేయ స్వామి విద్య అంటే విద్య, ఆంజనేయ స్వామి విద్య వచ్చేటట్టు అట్లా అనుకొని పెట్టుకున్నాము.
ఓకే. హ్మ్. ఓకే.
అంటే జన్మనామం మీద కూడా అలా వచ్చింది హన్విద్ అనేది మేము అట్లా పెట్టుకున్నాము.
ఓకే.
పేరుకు తగ్గట్టే ఆంజనేయ ఆంజనేయ స్వామి మా ఇంటికి వచ్చేటట్టు మేము ఫీల్ అవుతాం.
అలా ఇంటెలిజెంట్ అయ్యాడు. ఓకే. సో అంటే ఇప్పుడు చాలా మంది కామెంట్స్ లో చూసినట్లయితే మీ ఇంటర్వ్యూస్ లో అనే కాదు, ముందు ఇంటర్వ్యూస్ ఎవరైతే చిన్నపిల్లలకి ఇలా ఫ్లాష్ కార్డ్ ఇంట్రడ్యూస్ చేశారు, ఇంటర్వ్యూస్ చూసినప్పుడు ఏమంటున్నారంటే అంత చిన్న వయసులో బేబీస్కి అంత స్ట్రెస్ ఇవ్వడం కరెక్టేనా అనేసి. సో దానికి మీరేమంటారు?
అంటే స్ట్రెస్ అని కాదండి. ఇప్పుడు ఇప్పుడు నవేడేస్ ఏంటంటే ఇప్పుడున్న కాంపిటీషన్లో మనం చిన్నపిల్లల్ని ట్రైన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడున్న కాంపిటీషన్స్లో ఒక ఒక స్టేజ్, ఒక అకాడమిక్ ఇయర్స్, అకాడమిక్ స్కిల్స్ కూడా ఎంత ఇంపార్టెంటో బయట సోషల్ స్కిల్స్ కూడా ఇంపార్టెంట్.
అవును.
మీకు అకాడమిక్ స్కిల్స్ని ట్రైన్ చేయడానికి there is teachers and tutors వాళ్ళు ఉంటారు. సోషల్ స్కిల్స్ ట్రైన్ చేయాలంటే చిన్నప్పటి నుంచే చేయాలి. చిన్నప్పటి నుంచి చేయాలంటే mother is the first teacher of the child. అంటే మదరే చేయాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఆ మదర్కున్న రెస్పాన్సిబిలిటీ ఏంటంటే, అంటే ఇప్పుడు మీరు గర్భ సంస్కారం గురించి విన్నారు కదా, ఇప్పుడు ఆ గర్భ సంస్కారంతో పాటు బయట కూడా ఎలా సంస్కారంగా ఉండాలనేది నేర్పించాలంటే మదరే నేర్పించాలి పేరెంట్స్.
అవును. అవును. అవును.
యాక్చువల్‌గా ఆహ్, ఆహ్, ఇది స్టడీ అని కాదు. బ బట్ బేబీకి రూమ్‌లో ఉన్న ఉన్నప్పటి నుంచి ఏంటంటే మనం పాజిటివ్ అఫర్మేషన్స్ అనేది ఇస్తూ ఉండాలి.
హ్మ్.
అంటే వాళ్ళ ముందు నెగెటివ్ మాట్లాడితే బావుండదు. అంటే వాళ్ళకి తెలిసిపోతుంది కదా! కొంచెం పెద్దగా అయిన కొద్దీ వాళ్ళ మైండ్‌లో ఫిక్స్ అయిపోతాయి.
హ్మ్.
సో, మనం ఎప్పుడైనా కూడా పాజిటివ్ అఫర్మేషన్స్ ఇస్తూ ఉంటేనే బేబీకి తను అన్నీ నేర్చుకుంటూ ఉంటాడు.
హ్మ్.
అంటే పాజిటివ్‌గా.
హ్మ్.
సో, ఏంటంటే వాళ్ళకి ప్రెషర్ అనేది అసలు ఉండదు. ఎందుకంటే నేను చూపించేది జస్ట్ టూ మినిట్స్ మాత్రమే.
హ్మ్.
ఏదో టెన్ మినిట్స్ అలా కూడా నేను చూపించలేదు. జస్ట్ టూ మినిట్స్ కాబట్టి వాళ్ళకేంటంటే అసలు ప్రెషర్ అనేది ఉండదు.
హ్మ్.
బట్ ఏంటంటే వాళ్ళకి పిక్చర్ ఐడెంటిఫికేషన్ మెమొరీ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఆ! సో, అలా చెప్తూ ఆ!
బేబీ ఫీడింగ్ ఏమైనా సెపరేట్ ఉంటుందా అండి?
ఫీడింగ్ అప్పుడు నేను ఇలా ఫ్లాష్ కార్డ్స్ అలా ఇంట్రొ చెప్పడం అలా ఏం చేయలేదు. బట్ ఏంటంటే తను మేబీ ఏ ఏ బా చిన్న చిన్నపిల్ల వాళ్ళైనా కూడా సాంగ్స్ పాడితే ఇష్టపడతారు.
అవును. అవును.
సో, నేను ఫీడింగ్ చేసేటప్పుడు సాంగ్స్ పాడేదాన్ని. ఇంకా ఏమన్నా రైమ్స్ చెప్పేదాన్ని.
హ్మ్.
ఇంకా స్టోరీస్ ఉంటాయి కదా!
హ్మ్.
సో, మమ్మీ ఏదో చెప్తుంది కదా!
హ్మ్.
అంటే మనం చెప్పే విధానంని కూడా ఉంటు దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఎక్సైట్‌తో చెప్పాలి.
అవును. అవును.
ఆహ్, నాన్న అనుకుంటే మనం ఎలా అంటే ఇట్లా ఎక్సైట్ అవుతూ చెప్తూ ఉంటే బేబీ వినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ఏదో డల్‌గా చూపి చెప్తా ఉంటే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉండదు కదా!
అవును.
సో, అలా నేను చెప్పేదాన్ని.
ఓకే. స్పెషల్ ఫీడింగ్ ఏమైనా ఉందా? జనరల్ బ్రెస్ట్ ఫీడింగేనా అండి?
బ్రెస్ట్ ఫీడింగే. హ్మ్.
నార్మల్‌గానే.
నార్మల్.
ఓకే. ఎప్పుడైనా తను ఇరిటేట్ అయ్యాడంటే మీకెలా తెలుస్తుంటది?
వాడు ఏడుస్తాడు. యాక్చువల్‌గా మోస్ట్‌లీ వాడు ఏడ్చేది ఏంటంటే ఆహ్, ఆకలేసినప్పుడు, నిద్రొచ్చినప్పుడు వీటికి చాలా ఏడుస్తాడు. మిగతా టైంలో అంద అంతా ఆడుకుంటూనే ఉంటాడు. అంటే వాడి దగ్గర ఒకరు కూర్చోవాలి. ఆడ వదిలిపెట్టి వెళ్తే వాడికి ఇష్టం ఉండదు.
హ్మ్.
వాని దగ్గర కూర్చి కూర్చుంటే తను హ్యాపీగా ఫీల్ అవుతాడు.
ఓకే.
అలా.
నెక్స్ట్ కూడా అంటే వన్ ఇయర్ తర్వాత ఇది చేయాలి, ఇది చేయాలని ఏమైనా ఫ్యూచర్ ప్లాన్స్ చేసారా?
యాక్చువల్‌గా ఇది కూడా నేనేం ప్లాన్ చేయలేదు. జస్ట్ బేబీకి ఇంట్రొడ్యూస్ చేద్దామని చేశాను.
హ్మ్.
యాక్చువల్‌గా ఫస్ట్ స్టార్టింగ్ కొన్ని హ్మ్, ఓకే. ఐడెంటిఫై రికగ్నైజ్ చేస్తాడేమో అని అనుకున్నాను. నేను ఫోర్త్ మంత్‌లో అడిగాను క్వెషన్స్.
హ్మ్.
అతో అడుగుతుంటే తను రికగ్నైజ్ చేశాడు.
అంటే వాడు పుట్టినప్పుడే మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే బాబుకి గ్రాస్పింగ్ పవర్ అండ్ అబ్జర్వేషన్ ఎక్కువ ఉంది, ఓరియంటేషన్ కూడా ఎక్కువ ఉంది.
ఆహ్
ఆ పుట్టిన ఆ డేస్లోనే ఎవరైనా వచ్చినా కానీ అబ్జర్వ్ చేయడం, మెయిన్గా ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేయడం. చాలా మంది చాలా మంది పిల్లలు మంత్స్ వరకు కూడా ఐ కాంటాక్ట్ ఉండదు వాళ్ళకి.
అవునవును.
వాడు పుట్టిన డేస్లోనే, విత్ ఇన్ డేస్లోనే ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేసి వాళ్ళతో డైరెక్ట్గా చూసేది. మా మా మదరు ఫాదర్ వాళ్ళు వచ్చిన ఏదైనా మాట్లాడించిన direct eye to eye contact maintain చేసేది. అప్పుడే అనుకున్నాను చాలా గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ ఉంది, అబ్జర్వేషన్ ఎక్కువ ఉందని. సో అప్పుడు మాకేంటంటే ఇట్లా ఏమైనా ట్రైన్ చేస్తే బాబు అచీవ్ చేయడానికి స్కోప్ ఉంది కదా అన్నట్టు. అంటే దీన్ని రిస్క్ లాగా బాబుకి ఇంట్రొడ్యూస్ చేయలేదు, ఒక టాస్క్ లాగా అనుకున్నాం మేము.
ఓకే. ఎన్ని
Actually I was shocked at that moment. తను ఏంటంటే అన్ని ఐడెంటిఫికేషన్ చేస్తాడని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే. సో టోటల్ ఎన్ని ఫ్లాష్ కార్డ్స్ ని తను ఐడెంటిఫై చేయగలడు?
Three hundred and twenty four flash cards identify చేస్తాడు. బట్ ఇప్పుడు నేను అప్లై చేసింది ఫోర్త్ మంత్లో. బట్ ఇప్పుడు తను he can able to identify five hundred and flash cards.
Okay. అందులో ఏం ఇంక్లూడ్ అవుతున్నాయి? ఫ్లవర్స్, ఫ్రూట్స్, యానిమల్స్?
ఇప్పుడు అన్ని అన్నీ ఇంక్లూడ్ అవుతున్నాయి. Animals, fruits, birds, freedom fighters. ఇప్పుడు కొత్తగా నేర్పించాను. ఇంకా ఎవరు ఏం కనిపెట్టారు అలా ఉంటాయి కదా అన్ని. సో అవి అవి ఇంట్రడ్యూస్ చేశాను. ఇంకా వచ్చేసి ఇంకా కొత్త కార్డ్స్ కూడా తెప్పించడానికి నేను ట్రై చేస్తున్నాను.
ఓకే, ఒకసారి చూద్దామండి లైక్ తను ఎలా ఐడెంటిఫై చేస్తున్నాడు అనేసి.
చూద్దాం. Okay, sure.
యాక్చువల్లీ నేను కంట్రీ ఫ్లాగ్ చూపిస్తున్నాను. ఇవి చూడండి, United Kingdom and Australia almost సిమిలర్గా ఉంటాయి, but he can able to identify. Hanu, look at here, which is United Kingdom? United Kingdom, very good, nice. Animals చూపిస్తున్నాను. Which is dog అమ్మా? Dog, very good. ఇదిగో, where is auto rickshaw? Auto rickshaw, very good. Any birds, which is parrot అమ్మా?
హను
Parrot, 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 parrot. Look at, see both cards. Parrot, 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 parrot పట్టుకో, parrot, parrot, very good.
Sir చూడు, ఇక్కడ చూడు,
Hanu, which is blackberry? ఇది చూడు, blackberry, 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 very good, nice. ఇక్కడ ఇక్కడ who is doctor? Keep it up.
ఇటు చూడు.
ఇక్కడ who is swimming? Swimming here. Who is swimming? ఇక్కడ who is swimming? Swimming, swimming, very good.
ఇక్కడ who is who is eating Hanu, who is eating here? Who ఇక్కడ ఇక్కడ who is eating? Eating. See both cards. Who is eating here? Eating. Very good. ఇక్కడ పికాక్ అండ్ కాక్.
ఆ! ఇటు చూడు.
హను ఇక్కడ which is peacock అమ్మా? Peacock, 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 peacock. యాక్చువల్గా నేను తను యాక్టివ్ ఉన్నప్పుడు మాత్రమే అడిగేదాన్ని, బట్ ఇప్పుడు ఏడుస్తున్నాడు. బట్ అయినా కూడా కార్డ్ కరెక్ట్గా పట్టుకుంటున్నాడు.
మూడు ఎట్లా ఉన్నా Identification చేస్తా.
The buttercups and rose. Anu, which is which is rose? Which is rose? ఇక్కడ rose, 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 rose. ఇక్కడ see both cards. Very good. So colours చూపిస్తున్నాను, pink and purple. Anu, which is purple colour? Look at, look here. Purple, purple colour, purple. Look at here, look here, purple colour. Come on, hold it. See both cards. Purple, purple, purple colour. Very good. Keep it up.
చాలా సేపు అవడం వల్ల కొంచెం ఇరిటేట్ అయినట్టున్నాడు.
ఆ! అవును.
అండ్ ఇంటర్వ్యూ ముందు వరకు చాలా నవ్వుతూ ఉన్నాడు. స్టార్ట్ చేసినప్పటి నుండి కూర్చోవడం నచ్చదు అనుకుంటా అసలు ఒక ప్లేస్లో.
అవునవును. హ్మ్. <chuckles> హ్మ్.
సో ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, ఎలా మౌల్డ్ చేయాలనుకుంటున్నారు, నెక్స్ట్ స్టెప్స్ ఏంటి?
యాక్చువల్‌గా ఆహ్, చిన్న పిల్లలకేంటంటే వాళ్ళకు టూ ఇయర్స్ వరకి వాళ్ళకు హై ఐక్యూ అనేది ఎక్కువగా ఉంటుంది. మనకంటే థౌసండ్ టైమ్స్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
సో, అంతలోపు తనకి ఎక్కువ గ్రాస్పింగ్ పవర్ ఉంటుంది కాబట్టి నేను అంతవరకి ఏమివ్వాలో అంటే హ్మ్, నా వంతు కంప్లీట్‌గా నేను చేపిస్తాను. అంటే రైమ్స్ అయినా, స్టోరీస్ అయినా వాళ్ళిప్పుడు ఆహ్, రైమ్స్ వినడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు.
హ్మ్. హ్మ్.
అలా ఆహ్, చిన్న చిన్నవి నేర్పిస్తాను. ఇంకా పిక్చర్ మెమొరీ, స్టోరీస్ అలాంటివన్నీ చెప్తాను.
హ్మ్.
బట్ ఆఫ్టర్ టూ ఇయర్స్ తర్వాత ఇంకా తనకి ఏమేమి ఇంట్రెస్ట్ అనేది కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తుంటాడు కదా! వాడికి చూపిస్తూ ఉంటే సో, అవి కూడా నేర్పిస్తాను.
హ్మ్. హ్మ్.
ఇంకా పెద్దగా అయ్యాక అంటే వాళ్ళకి తెలిసిపోతుంది ఏమవ్వాలి ఏంటి అనేది అది Depends on him.
అవును. అవును.
హ్మ్.
యాహ్!
సో, అలా.
మీరేమన్నా అనుకున్నారండి ఇండస్ట్రీ ఫీల్డ్‌లోకి తీసుకెళ్దాం, లేకపోతే ఇది చదివిద్దాం, అది చదివిద్దాం అనేసి?
ఆ! తప్పకుండా వస్తాడు. ఆ! చదవడము అనేది బ అప్ టు అంటే బ్రెయిన్ ఆహ్, టూ ఇయర్స్ వరకి తన బ్రెయిన్ అంటే ఎవ్రీ చైల్డ్ బ్రెయిన్ డెవలప్‌మెంట్‌కి టూ ఇయర్స్ టైం పడుతుంది.
హ్మ్.
బ్రెయిన్ పూర్తిగా డెవలప్ అవ్వాలంటే.
హ్మ్.
అప్పటి వరకు మనం ఏదైతే ట్రైన్ చేస్తామో దాన్ని బట్టి ఫ్యూచర్‌లో వాళ్ళు ఎ ఎలా గ్రాస్ప్ చేయాలనేది అది డెవలప్ అవుతుంది.
హ్మ్.
సో, ఏంటంటే మేము టూ ఇయర్స్ వరకి ట్రైన్ చేసిన తర్వాత ఇంక వాడు ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా! ఆహ్, దాన్ని బట్టి తర్వాత ఇంకా ఇండస్ట్రీ పరంగానైతే ఖచ్చితంగా నా మూవీలో చేస్తాడు.
హ్మ్. తీసుకొస్తారా?
అండ్ చదువుతూనే
అంటే ఇంత ఇంత ఫాస్ట్‌గా ఉన్నప్పుడు మాకు
ఆ! <laughs> వదిలేయలేరు.
<chuckles>
కూడా చైల్డ్ ఆర్టిస్ట్ కావాలంటే వాళ్ళు ఎవరైతే ఫాస్ట్‌గా ఉన్నారో వాళ్ళని తీసుకుంటాం. మా ఇంట్లోనే ఉన్నప్పుడు ఖచ్చితంగా చేస్తాడు.
అవును.
నా నెక్స్ట్ మూవీలో కూడా క్యారెక్టర్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
చేస్తాడు.
సో, ఆహ్, దీని మీద కూడా మీరేమన్నా వీడియోస్ చేయొచ్చు కదా! గర్భ సంస్కరణ అది చెప్పారు కదా!
యాహ్! Sure ma'am. యాక్చువల్‌గా నేను యూట్యూబ్ ఛానెల్ కూడా ఉంది నాకు. My super intelligent kids అని.
హ్మ్.
సో, చాలామంది అడుగుతున్నారు మీరు ఎలా ట్రైన్ చేశారు ఏంటి అనేది.
హ్మ్. హ్మ్.
సో, దాంట్లో నేను అన్నీ పోస్ట్ చేస్తాను.
ఓకే.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు thanks చెప్పాలి. ఎందుకంటే ఇటువంటిది ఒకటి ప్రక్రియ ఉందనేది చాలా మందికి తెలీదు, ఎప్పుడో ఉండడం వల్ల.
హ్మ్.
దీన్ని మళ్ళీ మీరు రీఇంట్రడ్యూస్ చేసి ఇలా కూడా నేర్పించొచ్చు పిల్లలకి, పుట్టిన వెంటనే ఇలా మంత్స్‌లోనే మనం ట్రైన్ చేయొచ్చు అనేది చాలా గుడ్ థింగ్.
అంటే చేస్తాము. బట్ ఏంటంటే అందరూ కూడా గ్రాస్ప్ చేసుకుంటారని తెలియదు.
గ్రాస్ప్ చేస్తారనేది తెలీదు.
అంటే అది depends on
అంటే that is depends on child's mental ability and our practice also.
um, ఉమ్,
అంటే గర్భ సంస్కారం మీరు అన్నట్టు ఆ, ఉంది, మళ్ళీ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు అన్నారు కదా, అది యాక్చువల్గా ఇప్పుడు రీసెంట్ డేస్లో వచ్చింది కాదు గర్భ సంస్కారం అనేది, మన ఏన్షియంట్ డేస్లోనే ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అభిమన్యుడు తల్లి గర్భంలో ఆ పద్మవ్యూహం గురించి నేర్చుకుని పద్మవ్యూహం ఛేదించడం అనేది మనం విన్నాం మహాభారతంలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది that is called గర్భ సంస్కారం. అప్పటి నుంచే మనకి ఇంట్రడ్యూస్ అయ్యి ఉంది.
ఉమ్,
అలా ఆ నా అంటే మా సజెషన్ ఏంటంటే అట్లాంటి ఇతిహాసాలు కానీ అట్లాంటి పౌరాణికాలు కానీ చిన్నపిల్లలకి చెప్పడం వల్ల వా వాళ్ళకి అంటే వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది కూడా దానికి దోహదపడుతుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే వా- ఏది చేయాలి ఏది చేయకూడదు, డూస్ అండ్ డోంట్స్ వాళ్ళకు తెలుస్తుంది.
ఉమ్.
అంటే దానికంటే మంచి ఎగ్జాంపుల్స్ అయితే వేరే పుస్తకాల్లో ఉండవు. మన ఇతిహాసాలు మన పౌరాణికాలే ఆ, ఉన్న మన ట్రెడిషన్లో ఉన్న ఒక పెద్ద ఆస్తి లాగా అది పిల్లలకు నేర్పించడం అనేది మన బాధ్యత.
అవును. అవును. ఉమ్. అవును. సో మీరేం టిప్స్ ఇస్తారు ఇప్పుడు? అంటే ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ వాళ్ళ ఫ్యామిలీస్కి కానీ ఏ విధంగా నడు నడుచుకోవడం వల్ల పిల్లలు ఆరోగ్యంగా కానీ ఇలా హెల్తీగా పుడతారనేసి మీరు అంటారు?
మెయిన్గా ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు పాజిటివ్ అప్రోచ్లో ఉండాలండి. Mother and parents also, father కూడా పాజిటివ్ అప్రోచ్లో ఉంటే చైల్డ్కి కూడా పాజిటివ్ అప్రోచ్ అనేది డెవలప్ అవుతుంది.
um, ఉమ్, ఉమ్,
ఎప్పుడైతే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మనం ప్రెషర్ తీసుకోవడము, లేకపోతే చ- చిన్న చిన్న గొడవలకి ఎక్కువ ఆ, రే- అంటే గొడవలు పెట్టుకోవడం అట్లాంటి నవడేస్లో చాలా జరుగుతున్నాయి కదా.
ఉమ్. అవును.
ఆ, అట్లాంటివి ఏంటంటే అవి ఆ పిల్లల మైండ్ సెట్ మీద కూడా పడుతుంది.
ఉమ్,
ఆ ప్రెషర్ అనేది పిల్లల మైండ్ సెట్ మీద కూడా పడుతుంది. సో ఏంటంటే మాక్సిమం మనం పాజిటివ్ అప్రోచ్లో ఉండి పీస్ఫుల్గా బ్రెయిన్కి ఇట్లాంటి గర్భ సంస్కారం లాంటి ఇలాంటి మన ట్రెడిషనల్ వీటిని కూడా మనం ఫాలో అవుతూ ఉంటే ఆ చైల్డ్ బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా దోహదపడుతుంది.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
అలాగే మనం ఇప్పుడు మనం మాట్లాడే మాట్లాడేది కూడా పాజిటివ్గా ఉండాలి. ఏదైనా పాజిటివ్ థింకింగ్ మనకి అంటే పేరెంట్స్ నుండే పిల్లలకు వస్తుంది.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు గ- గర్భంలో ఉన్నప్పటి నుంచి బయట అబ్జర్వ్ బయట ఏం జరుగుతుంది అనేది సరౌండింగ్స్లో సౌండ్స్ని బట్టి కానీ మనం చెప్పే మన వాయిస్ని బట్టి కానీ వాళ్ళు గ్రాస్ప్ చేసుకోగలుగుతారు.
ఉమ్, ఉమ్,
చిన్నప్పటి లో లోపల ఉన్నప్పటి నుంచి వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి గ్రాస్ప్ చేసుకోగలుగుతారు.
ఉమ్,
సో మనం దాన్ని మనం వాళ్ళ వాళ్ళకి అందించేది పాజిటివ్గా ఉండాలి.
ఉమ్,
మనం ఇప్పుడు ఆ, వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెడుగా మాట్లాడడం, నెగిటివ్గా స్ప్రెడ్ చేయడం అలాంటివి అలవాటు అయిపోయింది చాలా మందికి.
ఉమ్, ఉమ్,
పిల్లలకి అది నేర్పించకుండా ఒక పాజిటివ్ అప్రోచ్తో నేర్పిస్తే వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది పాజిటివ్గా ఉంటుంది, ఫాస్ట్గా ఉంటుంది.
ఉమ్. బాగుంటుంది. ఓకే.
యాక్చువల్గా ఉమ్లో ఉన్నప్పుడు కాకుండా బయటకు వచ్చినాక ట్రైనింగ్ అనేది ఇస్తేనే వాళ్ళ టాలెంట్ ఏంటి అనేది బయటకు వస్తుంది.
ఉమ్, అవును.
జస్ట్ ఉమ్లో ఉన్నప్పుడు మాత్రమే చెప్పి బయటకు వచ్చినప్పుడు జస్ట్ ఊరికే ఆడుకుంటున్నారులే అని చెప్పేసి మనము ఏంటి బద్ధకంగా ఉంటే పిల్లలు కూడా ఏం నేర్చుకోరు కదా.
హ్మ్.
సో మనం కూడా ఏదైనా చిన్న చిన్నగా వాళ్ళు ప్రెషర్ అవ్వకుండా చిన్న చిన్న ట్రైనింగ్ ఇస్తే బాగుంటుంది అని నా opinion.
Okay. Thank you so much అండి. లైక్ ఇప్పుడు ఫోర్ మంత్స్‌లోనే ఇన్ని అచీవ్ చేస్తున్నాడంటే డెఫినెట్‌గా ఫోర్ ఇయర్స్ ఇంకొక టెన్ ఇయర్స్ వచ్చేసరికి ఇంకా చాలా అచీవ్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆహ్, నోబెల్ వరల్డ్ రికార్డ్ అది వచ్చింది కదా! ఇంకేమైనా అప్లై చేశారా?
యా, మేము అంటే we have plannings, but ఏంటంటే ఆ, ఇప్పుడు ఇది ఇప్పుడు నోబెల్ అయిపోయింది కదా, ఇప్పుడు గిన్నీస్ కూడా చేద్దాం అనుకుంటున్నాము.
హుహు.
గిన్నీస్ వరల్డ్ రికార్డ్ కూడా చేద్దాం అనుకుంటున్నాము.
ఓకే.
ఆ, వానికి ఏది ఎలిజిబుల్ ఉంటే అది ఆ, చేస్తే, అంటే ఈ అచీవ్మెంట్స్ అనేది వాడు ఫ్యూచర్లో చూసుకుంటే, నేను వెనకాల బ్యాక్ చూసుకుంటే నేను ఇవి సాధించాను అనే కాన్ఫిడెన్స్
హ్మ్.
వాళ్ళకి ఏంటంటే
ఉంటుంది.
అవును.
ఆ
అవును.
కాన్ఫిడెన్స్ డెవలప్ అవుతుంది.
కాన్ఫిడెన్స్ పెంపొందించ పెంపొందించడానికి అంటే ఏదో అచీవ్ చేయాలని మాకు ఏం అది లేదు, వాడికి కాన్ఫిడెన్స్ బిల్డప్ అవ్వడానికి ఇలాంటివన్నీ, ఈ అచీవ్మెంట్స్, ఈ మెడల్స్ ఇలాంటివన్నీ దోహదపడతాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాంటి మీ ఇంటర్వ్యూ ఇప్పుడు ఐ డ్రీమ్లో ఇంటర్వ్యూ చేస్తున్నాం, మీరు ఇట్లా మమ్మల్ని పిలిచి ఇంటర్వ్యూ చేయడం కూడా ఇలాంటి అప్రోచ్ కూడా ఆ, ఆ, చాలా హెల్ప్ అవుతుంది.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ఎంకరేజ్, ఇప్పుడు తర్వాత ఇది చూసే ఇంటర్వ్యూ చూసే పిల్లలకి కూడా, పేరెంట్స్కి కూడా ఇలా చేయాలనే అప్రోచ్ వస్తుంది.
హ్మ్. అవును. అవును.
సో దాని గురించి I dream వాళ్ళకి కూడా మేము thanks చెప్తున్నాం మా తరఫున.
అవును.
యాక్చువల్గా జస్ట్ వాడికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగడానికి మాత్రమే సర్టిఫికేట్స్ అంతే.
హ్మ్. ఓకే. నాకు తెలిసి ఇదే యంగెస్ట్ బాయ్ ఇంటర్వ్యూ అయి ఉంటది. ఎందుకంటే like ten years, five years తర్వాత చేసామేమో కానీ మరి వన్ ఇయర్ కింద బాబుని, అది కూడా జస్ట్ ఫోర్ మంత్స్ బాబుని, అంటే ఏం తెలియదు కదా, జస్ట్ అప్పుడే పుట్టిన బాబుని తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేయడం అంటే ఇదే అయి ఉంటుంది నాకు తెలిసి.
yeah, hope so. Yeah, అదే వాళ్ళు కూడా ఇంతవరకు అంటే టైటిల్ ఏమి ఇవ్వలేదు ఎవరికి, ఇంతకుముందు జ- జరిగినాయి కానీ నోబెల్ వరల్డ్ రికార్డ్ వాళ్ళు కూడా సూపర్ ఇంటెలిజెంట్ కిడ్ అని వీడికి టైటిల్ ఇచ్చారు.
హ్మ్. ఓ.
That that is the first time in the world.
అంటే రికార్డ్ అన్ని Break చేశాడు అన్నిటిని.
హ్మ్.
Yeah, that is the first time in the world.
Okay. మొత్తం అన్ని బ్రేక్ చేసుకుని వచ్చాడు అనమాట. Anyways, thank you so much for coming అండి ఇంటర్వ్యూ
Yeah yeah thank you
Thank you so much అండి.
ఇవ్వడానికి.
thank you thank you.
yeah, So చూసారు కదా, చిన్నపిల్లలు వచ్చి రాని మాటలు మాట్లాడుతుంటేనే మనం ఎంతో మురిసిపోతుంటాం. అటువంటిది ఈ ఏజ్లోనే Guinness record, Nobel world record ఇలాంటి చాలా రికార్డ్స్ సొంతం చేసుకోవడం అంటే మామూలు విషయం కాదు. మన హన్విత్ కృష్ణ ఫ్యూచర్లో ఇంకా ఎంతో సక్సెస్ అవ్వాలని, మీ అందరి బ్లెస్సింగ్స్ వాళ్ళకి కావాలని మేము కోరుకుంటున్నాం. Thank you so much for watching.